అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం రీసెంట్గా మనం ఒకటి ఇది అంటే ఏంటంటే ఒక ఛానల్ క్రియేట్ చేసాం. దాని పేరు ఏంటంటే యూత్ ఫ్యామిలీ. అంటే మనం మెయిన్గా యూట్యూబ్ పెట్టడానికి కారణం ఏంటంటే, నేను ఇప్పుడు మీకు ఆన్సర్ ఇస్తున్నాను. ఇన్ని రోజులు చెప్పలేదు నేను, జస్ట్ కంటెంట్ పెట్టుకుంటూ వచ్చిన, గవర్నమెంట్ ఇట్టుంది, గవర్నమెంట్ అట్టుందని. కానీ నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే మీకు, యూత్ ఫ్యామిలీ అంటే యూత్ అండి, అంటే మొత్తం యువకులం, తెలంగాణ మొత్తం ఏకమవడం. అంటే యూత్ అంటే మనకు ఇప్పుడు నేను ఒకటి చెప్పేది ఏంటంటే, మన శరీరానికి ఉంటుంది వయసు కానీ మన ఆత్మకు ఉండదు. అంటే అందరం యువకులమే, ముసలి వాళ్ళైనా ఎవరైనా పెద్దోళ్ళైనా సరే అంతా యువకులే. వాళ్ళు కలిస్తే ఒక పెద్ద రాజ్యమే ఏర్పడుతుంది, అంత శక్తి ఉంది మనలోన. నేను ఒకటే చెప్తున్నానండి ప్రతి ఒక్కరికి ఏంటంటే, ఇప్పుడు ఒక లీడర్ ఉండండి, ఒక తీసుకోండి, ఒక బీఆర్ఎస్ లీడర్, ఒక కాంగ్రెస్ లీడర్ ఉండు. మనకు బీఆర్ఎస్ లీడరు చంద్రశేఖర్ వచ్చిండు, దోచుకొని పోయిండు. మళ్ళీ కాంగ్రెస్ లీడర్ ఎవరు? రేవంత్, ఆయన కూడా వచ్చిండు, దోచుకుంటుండు. ఇప్పుడు ఏదో ఏదో చేస్తామన్నాడు, కానీ ఏం చేస్తలేడు. వందిస్తే ఐదు ఐదు ఆరు చేస్తుండు దాంట్లో. అందుకని అంటే వీళ్ళు హామీలు ఇస్తారు కానీ చేస్తలేరు ఇప్పుడు. కానీ ఈ పైసలు మొత్తం ఎవరు అండి? మనోళ్ళవే కదా పైసలు అయితే. ఒక పూర్ పీపుల్, ఒక రిచ్, ఒక మిడిల్ క్లాస్ పీపుల్, ఒక అంటే మందివే, జనాలవే డబ్బు మొత్తం. జనాలు ట్యాక్స్ కడుతుంటే, అన్ని కడుతుంటే వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు ఇంకా అకౌంట్లోకి వచ్చిన డబ్బులు ఇంకా అకౌంట్లో పడ్డాయి కథం. ఇంకా తిన్నామా, పన్నామా, ఎంజాయ్ చేసినామా, ఇంకా తిరిగినామా, అంతా అనిపిస్తుంది. కానీ వీళ్ళు తెలిసే అన్యాయాలు చేస్తారు, కానీ తెలియకుండా చాలా చేస్తారు. ఇంకా నాకు తెలియకుండా చాలా చేస్తారు వీళ్ళు అన్యాయాలు, అక్రమాలు. ఇప్పుడు వీళ్ళు ఎలక్షన్స్ ముందు ఏం చేశారంటే, ఓటుకి ఇంత ఓటు, ఇంకో నేను కరెక్ట్ చెప్తున్నా, టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేశారంటే ఓటుకు 1000 రూపాయలు ఇచ్చారు, రెండు సీసాలు ఇచ్చారు, రెండు బాటిల్స్ ఇచ్చారు. టీఆర్ఎస్ వాళ్ళు ఓటుకు 1000 రూపాయలు ఇచ్చారు. ప్రతి ఒక్క, అంటే ఇప్పుడు ఒక్క మనిషికి 1000 రూపాయలు ఇచ్చిందండి. అట్లా ఒక ఓటుకు 1000 రూపాయలు కదా, అట్లా నాలుగు మంది ఉంటే 4000. ఇంకా బీర్లు అనేసి ఒక 1000 రూపాయలు, 5000. అంటే ఒక కుటుంబానికి 5000 ఇచ్చిన వీళ్ళు. అట్లా నువ్వు తెలంగాణ మొత్తం ఇచ్చారంటే ఎట్లా అర్థం చేసుకుని, అవంతా అక్రమం, అవన్నీ మన పైసలు అండి. మన పైసలు మళ్ళీ అక్రమంగా ఓటుకు అమ్ముతురు నా కొడుకులు, బీఆర్ఎస్ నా కొడుకులు. ఇంకోటి ఏంది, ఇది వాళ్ళ ఇంకో చిన్న లాజిక్ అంతే. ఈ ఒక్క లాజిక్ తెలిస్తే మనం వాళ్ళ ఓటు ఏమి చేయాలి తెలుసా? మళ్ళీ ఇంకా అంతా కుట్ర అండి ఇదంతా. కేసీఆర్ గీసీఆర్ అంతా కుట్ర ఇదంతా. కేసీఆర్ ఏ లీడర్ అయినా సరే, ఏం చేయాలైనా వాళ్ళు దోచుకుంటూనే ఉంటారు. ఒకప్పుడు ఏమైందంటే, ఇప్పుడు ఒకప్పుడు ఏమైందంటే కేటీఆర్ ఉండు కదా, నేను ఒక ఇన్సిడెంట్ చూశాను. కేటీఆర్ ఏమైందంటే, మన ఇప్పుడు ఎస్సీ వాళ్ళండి, ఎస్సీ వాళ్ళు ఇట్లా చేస్తుంటే, ఇట్లా చేస్తుంటే, ఒకటి చేస్తుంటే, ఒక అలా తప్పు లేదు ఎస్సీ వాళ్ళని, కానీ వాళ్ళు తప్పు చేసిరని వాళ్ళను ఒక కొంతమంది రౌడీని పంపించి వాళ్ళని కొట్టిపించారు. ఎస్సీ వాళ్ళ పీపుల్స్ ఏం చేసినంటే, వీనికి ఎస్సీ వాళ్ళంటే ఓర్వదు కేటీఆర్ గారికి. వీడు ఏం చేసిండు, ఇంకా కొట్టారు అబ్బాయి వాళ్ళని కొట్టారు, వాళ్ళు ఏం తప్పు ఏంగా కొట్టారని కొట్టించిండు. ఒక ఏదో సంథింగ్ ఏదో మట్టి ఇసుకల గొడవలను కొట్టిరు. నాకు ఇది ఇన్సిడెంట్ అయ్యింది, నాకు తెలుసు కూడా. ఇప్పుడు ఇది కేటీఆర్ గాంధీ. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే, మళ్ళీ ఇంకోటి ఏంది, ఇది కేటీఆర్ గాంధీ పక్కన పెట్టేసింది. అంటే ఇప్పుడు దీన్ని అర్థం చేసుకుంటే ఈ బీఆర్ఎస్ గీఆర్ఎస్ అంతా ఒకప్పుడు దోచుకున్నారు, 10 ఏళ్ళు దోచుకున్నారు కాబట్టి 10 ఏళ్ళు దోచుకుని నమ్మకం రాలే జనాలకు మంచి చేశారని. అందుకని తర్వాత ఏం చేసారు, కేటీఆర్ని పక్కన పెట్టేసారు, వీని వల్ల కాదని. సరే తెలంగాణ తెచ్చిండు, తెలంగాణ ఫార్మేషన్ తెచ్చిరు. తెలంగాణ తెచ్చినాక వీడు ఏం చేస్తుండు, మొత్తం లంగలాగా తయారైండు తెలంగాణ తెచ్చినాక, అంతే కదా. తెలంగాణ తెచ్చిండు వీడు, తెలంగాణ తెచ్చినాక ఏమైండు, మొత్తం పైసలు మొత్తం ఎంకిలేసి తెలంగాణ కోసం పోరాడిండు. నేను చెప్తున్నా అండి, వీడు నాకు తెలిసి తెలంగాణ రాకముందు, తెలంగాణ పోరాడే ముందు ఒక్కసారి పోరాడితే తెలంగాణ వస్తుంది. తెలంగాణ వస్తే మొత్తం మనదే కదా, మనమే దోచుకోవాలి. కానీ వీడు అనుకున్నాడు కాబట్టి అట్లా చేసిండు. వీడు లాస్ట్కు తెలంగాణ తెచ్చిండు. తర్వాత ఏం చేసిండు? మొత్తం దోచుకున్నాడు. అంటే ఇదంతా ప్లాన్ ఏమింది ఏంటంటే, ఫస్ట్ అనుకున్నాడేమో తెలంగాణ ఒకసారి మనం ఒక పోరాడితే ఎన్ని రోజులు, సంవత్సరాలు, 5-6 సంవత్సరాలు అనుకోండి. తర్వాత ఆకలితో ఉన్నాడు అమ్మ మొత్తం యాక్టింగ్. ఇంకా ఈ ఒక్కసారి పోరాడితే ఏంది, ఒక్కసారి గెలిచినాం అనుకో, తెలంగాణ వచ్చి గెలిచింది అనుకో, ఇంకా మొత్తం వాంది అయిపోతుంది తెలంగాణ మొత్తం. అంటే మొత్తం పైసలు మొత్తం వానివి అయిపోతాయి, అవునా కదా? అంతని 10 ఏళ్ళు చూసిరు కేసీఆర్ని. 10 ఏళ్ళు చూసినాక వాడు ఇంకా మొత్తం దోచుకొని దోచుకొని జనాలు మొత్తం 10 ఏళ్ళు అయితే వాడిని చూసిరు, వాడిని కథ మొత్తం చూసిరు. కానీ వాడిని నమ్మకం లేకనే ఏం చేసిర్రు, అరే వద్దురా బాబు, మనకు ఏం చేస్తలేడు, అంతగానం చేస్తలేడు, ఒక 100% మనం మనీ ఇస్తుంటే 50-50 పెడుతున్నాడు. అందుకని ఇప్పుడు ఏం చేసిరు, మన అన్న ఇంకెవరన్నా రేవంత్, ఈయన వచ్చిండు, ఈయనని తీసిరు బయటికి, రేవంత్ని తీసిండు బయటికి. ఈయన ఏం బిక్తుడు మళ్ళీ వచ్చి, ఈయన అట్లనే ఇస్తుంది కదా. నీకు ఎన్ని హామీలు ఇచ్చారు? 20, 30, 40 ఒక మస్తు హామీలు ఇచ్చారు. ఒక దాంట్లో ఇది రాష్ట్రం వచ్చినాక 6 హామీలు 7 హామీలు అంటే ఇచ్చారు కదా, పథకాలు ఇచ్చారు కదా. ఆ హామీలలో ఇప్పటివరకు ఏం నెరవేరినాయి చెప్పండి? ఒకటి మహిళలకు బస్సు ఇచ్చారు ఒకటి, పుక్కటి పుణ్యానికి ఇచ్చారు ఒకటి. ఇంకోటి ఏంది, పింఛను రాలేదు, అవునా? ఇల్లులు రాలేవు, ఈ ఇందిరమ్మ ఇల్లు కొన్ని వస్తున్నాయి కొన్ని వస్తలేవు, అందరికీ రాలేదు అవి. ఇల్లులు రాలేదు, గ్యాసులు పెంచలేదు. మళ్ళీ ఇంకా ఇగో చెప్తారు వచ్చే సంవత్సరం అయిందంటే ఏం బిక్తలేరు వీళ్ళని చెప్తున్నా, ఏం చేస్తారని నాకు మంటలేస్తుంది. ఇప్పుడు మనకు ఒకటే అండి, ఇప్పుడు వీళ్ళు ఇంత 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 అయింది కదా, ఇంత ఇంకో ఇంత పైసలు వస్తున్నాయి, అంత వస్తున్నాయి, సంవత్సరం సంవత్సరం డెవలప్, ఇంకో సంవత్సరం డెవలప్ ఎంత నాకు తెలుసు అండి. వాడు నిజాయితీగా ఉండి, నిజాయితీ ఒక లీడర్ ఉంటే వాడు సంవత్సరంలో ఈ రాష్ట్రాన్ని మార్చి పడేస్తారు. ఒక మంచి ఉన్న అంటే ఎవరికి ఏ సమస్య లేకుండా, ఏ రోడ్డు సమస్యలు ఏ సమస్య లేకుండా మార్చుతారు. కానీ వాళ్ళకి లోపల ఒకటి లేదు, అరే అంతా మనోళ్ళే అంతా మనోళ్ళే అయినా లోపల లేదు, అందరికి సాయం చేయాలి, అందరికి మంచి చేయాలని మన లోపల లేదు. వచ్చినామా దోచుకున్నామా పోయినామా అంతే. రేవంత్ అయినా సరే, కేసీఆర్ అయినా సరే, బీఆర్ఎస్ టీఆర్ఎస్ అదెవరు కేటీఆర్ అయినా సరే, వీళ్ళందరూ అంతే ఉండరు. అందుకే నేను ఒకటే చెప్తున్నా అండి, అందరికీ ఒకటే చెప్తున్నా, ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టేసండి, ఈ చెత్త మొత్తం చెత్తనే ఇదంతా, ఇది బీఆర్ఎస్ అయినా టీఆర్ఎస్ అయినా మొత్తం కాంగ్రెస్ అన్నా ఐఎన్సీ అయినా ఏదైనా చెత్తనే. నేను ఒకటే చెప్తున్నా అండి, మనం ధర్మంగా న్యాయంగా ఉందాం. మనమే ఒక సంస్థ ఏర్పరిచి, అంటే నేను ఇది అంటే ఇది చాలా కష్టమైన పని, కానీ నేను చెప్తున్నా, మనం ఒక అంటే ఫ్యూచర్లో ఒక సంస్థ ఏర్పరిచి మనం అందరం అండి తెలంగాణ మొత్తం ఒక అంటే ఐక్యమత్యంగా ఉండి మనం పోరాడదామండి ప్లీజ్. ఇంకో నేను ఒకటే మీకంటే నేను ఇంకో దండం పెడుతున్నానండి, ఎందుకంటే నేను నా వల్ల అయితే లేదు, ఎందుకంటే వీళ్ళందరూ అన్యాయాలు అక్రమాలు చేస్తుంటే నాకు అయితే నిద్ర పడతలేదు అని చెప్తున్నారు, నైట్ కూడా నిద్ర పడతలేదు ఈ కొడుకులు ఇట్లా చేస్తుంటే. అరే ఎవరి పైసలు అండి, మన పైసలే, ఇంకో ఇప్పుడు జనాల పైసలు మొత్తం పోయి ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారు అవన్నీ ఇంకా ఏదో ఇప్పుడు మనం ఒక నిమిషం ఒక జనాల పైసలు ఒక 100 రూపాయలు పోయినాయి అనుకో పైనకి, ఆ కొడుకులు ఏం చేస్తారు, 20-30 రూపాయలు పెడుతుర్రు, ఇంకా 70 రూపాయలు మొత్తం దోచుకుంటారు, ఇంకా ఇంకిలు వేసుకుంటారు. ఇంకా అంటే 30 రూపాయలు అంటే కదా, వాడు పని చేస్తాడు, ఏం చేస్తాడు, మన పైసలే మొత్తం అవి. కానీ మనం ఇస్తే సగం సగం కూడా పెడతలేరు, ఆ సగం కూడా పెడతలేరు. 20-30% వాళ్ళు తీసుకుంటారు, ఇంకా 70% మొత్తం ఇక వాడుకుంటారు. అంటే ఈ చెత్త లంజడుకు ఇట్లా చేస్తారు. నేను అనొద్దు, ఈ మాట అనొద్దు నేను, కానీ వీళ్ళు చేసే పనులకి ఈ మాట అనబుద్ధి అవుతుంది. నన్ను అరెస్ట్ చేసినా సరే అండి నేను మాట్లాడతా, వానితో కాదు ఎవరితో మాట్లాడతా, పైన ఎవరితోనే మాట్లాడుతున్నా. అరెస్ట్ చేసినా సరే నేను చెప్తున్నా, వాడు చెత్త నా కొడుకే. రేవంత్ అయినా సరే, ఏ లీడర్ అయినా ఇప్పుడున్న సమాజంలో ఏ లీడర్ ట్రూగా లేరండి. ఏ ఒక్కరు చెప్తున్నాండి, నేను ఒక్కటే చెప్తున్నా, నరేంద్ర మోడీ ట్రూ ఉన్నాడు. ఆ నరేంద్ర మోడీ లీడర్గా ఒక ట్రూ ఉండు, బీజేపీ లీడర్లా పైన ఉండు కాబట్టి పీఎంలా ఆయన, ఎందుకంటే మంచి సమాజ సేవ చేస్తుండే. ఆయన పెళ్ళి, ఆయన ఒక ఈ రాజకీయాల్లోకి వచ్చిన ఆయన మంచిగా ఉండాలి, మంచిగా డెవలప్ చేయాలని ఆయన పెళ్ళి పక్కన పెట్టిన ఒక బ్రహ్మచారిగా ఉంటుండు. అంటే నేను ఒక పెళ్ళి అయితే పక్కన పెట్టిన, పెళ్ళి చేసుకోలేదు. ఇంకా రాజకీయాల నుండి మంచి ఆయన ఆస్తి, ఆయనకైనా ఒక ఆస్తి అనేది ఏం లేదనుకున్నా నాకు తెలిసి, నాకు అంత తెలియదు. నేను చూసినంత మాత్రం అంటే నరేంద్ర మోడీ కూడా మొత్తం 100 బై 100 ఇస్తలేను నేను. ఒక 100కి ఒక 20-30 అంటే ఒక 50% మంచి ఇప్పుడు ఉన్న సమాజంలో నరేంద్ర మోడీ కొంచెం మంచివాడని నేను చెప్తున్నా అంతే. కానీ నేను ఒకటి చెప్తున్నా అండి, నరేంద్ర మోడీ ఎవరు అంత ఇదంతా పక్కన పెట్టారు, పార్టీలో కూడా పక్కన పెట్టారు. కానీ మనమే ఒక పార్టీ ఏర్పడదాం, ఏర్పడి మొత్తం అండి తెలంగాణ మొత్తం. కానీ వీళ్ళందరూ వదిలేసండి అండి, ఈ టీఆర్ఎస్ వాళ్ళను బీఆర్ఎస్ వాళ్ళను అందరిని వదిలేసండి ప్లీజ్. మీ కాళ్ళన్న మొక్కుతండి, నేను చెప్తున్నా. ఎవరైతే నేను ఒకరే చెప్తున్నా అండి, ఎవరైతే ధర్మంగా న్యాయంగా ఉంటారో వాళ్ళే మన పార్టీలో ఉంటారండి. వేరే ధర్మంగా న్యాయంగా ఉండి ప్లీజ్ అని చేయండి. మనం చెప్తున్నాం కదా, ఫ్యూచర్లో మనం పెద్ద సంస్థ ఏర్పడతాం, ఒక మంచి పార్టీ ఏర్పడదాం. ఏర్పడి ఒక అంటే అంటారండి నన్ను కొంత అంటే అన్నారు, అరే ఎవరెవరి వల్ల కాలేదు నీ వల్ల అవుతారు బాయ్, నువ్వు ఒక పెద్ద నువ్వు పూర్ పీపుల్, నీకు ముందే నాన్న లేడు ఎవరు లేరు అట్లా అంటున్నావు కదా, నీ వల్ల అవుతారు బాయ్, నువ్వు నీకు అసలు పైసలు వెళ్ళి అవసరం అరవై నీకు అంటారు. చాలా మంది అనుకుంటారు ఒక చిరంజీవి వల్లనే కాలేదు నీ వల్ల అవుతా అని చెప్పారు. చిరంజీవి ఒకప్పుడు పార్టీ పెట్టి ఫెయిల్ అయింది కదా, ఆయన వల్లనే పార్టీ నడిపి, ఆయన వల్లనే పార్టీ నడిపేయలేదు, ఆయన వల్లనే కాలేదు. అంటే హీరో చిరంజీవి ఉంది కదా, ఆయన వల్లనే కాదు నీ వల్ల అయితే అంటారు. అంటే మనకు పైసలు లేవు, ఇంకోటి మన నాన్న లేడు, అమ్మ ఉంది కదా, మళ్ళీ పూరే కదా, మనం ఏం పని చేస్తున్నాం, ఒక స్టూడెంట్ కదా, మనం స్టూడెంట్ వచ్చి ప్రశ్నిస్తుంది కదా, నీ వల్ల అవుతారు బాయ్ అంటారు కొందరు. అంటారు కొందరు పాజిటివ్ ఉంటారు, సపోర్ట్ చేస్తారు. కానీ కొందరు అంటారు నీ వల్ల అవుతారు పోయి నువ్వు మూసుకొని కూర్చో, అవసరం వల్ల నీకు పాలిటిక్స్ గిల్ట్ ఇస్తారు. వాళ్ళందరికీ ఒకటే సమాధానం చేస్తున్నా, నా వల్ల అవుతుందో కాదో నేను ఫ్యూచర్లో చూపిస్తాను మీకు. కానీ నేను చెప్తున్నది ఏంటంటే అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం అందరం ఒక పార్టీనో ఏర్పరిచి యూత్ అంటే ప్రతి ఒక్కరు యూత్ అంటే తెలంగాణ మొత్తం కలిసి యూత్ అవుతుంది. అందరికీ అందరూ మనం గట్టిగా పోరాడదాం, న్యాయం కోసం ధర్మం కోసం పోరాడి మనం ఒక పార్టీ పెడదాం. పార్టీ పెట్టి కొత్త పార్టీ పెడదాం అండి. వీళ్ళ చెత్త మొత్తం మనకు అవసరం లేదు. ఈ చెత్త మొత్తం చెత్త లాగానే వదిలి చెత్తనే వదిలేసేయండి. మనం పార్టీ పెట్టినాక మనం లీడ్ చేస్తుంటే ఒకసారి మనం ధర్మంగా న్యాయంగా లీడ్ చేస్తుంటే ఒక్కొక్కరికి ఉచ్చపడాలండి. అరే వీడు ఎట్లా చేస్తుంటారు, ఎట్లా వచ్చి ఎట్లా చేస్తుంటారు, మనం ఇంతగా వీడు నేను మనం ఎట్లా చేద్దామంటే పార్టీ పెట్టినా కూడా ధర్మంగా న్యాయంగా ఉందాం ఫ్రెండ్స్. నేను వద్దు ఫ్రెండ్స్, నాకు ఒక పైసా నాకు ఏంటంటే నాకు ఒకటే లోపల ఉంది ఫ్రెండ్స్. మనం అందరం పైసలు పెట్టి అలా పెడుతున్నాం, కానీ ఆ కొడుకులు తిని అసలు కుర్చీలో కూర్చొని ఎట్లా తింటూ అంటే తిని బతురు యూత్. ఇంకో ప్రతి ఒక్కరు తెలంగాణ ప్రతి ఒక్కరు నా బాధ అర్థం చేసుకోరు ఫస్ట్ ప్లీజ్. మీకు ఇంకో మీ కాళ్ళు మొక్కుతాను నేను చెప్తున్నా, నేను ఇంకా ఇంత ఓపెన్గా నేను చెప్పలేను. అందుకని నేను పార్టీ పెట్టినా కూడా ఒకవేళ పార్టీ సక్సెస్ అయినా కూడా నేను చెప్తున్నా ధర్మంగా న్యాయంగా ఉంది. ఒకవేళ ధర్మంగా న్యాయంగా ఉంటే నేనే వెళ్ళిపోతాను. తీసుకో సంవత్సరం చూడ, సంవత్సరం ఒకవేళ సక్సెస్ అయితే సంవత్సరం ఇంత చూసినాక ఒకవేళ మంచి లేదనుకో, జనాలు మంచి లేదు మంచి అని చెప్పిన దెంగేస్తాను, నేనే వెళ్ళిపోతాను నేను, అవసరం లేదు నాకు పార్టీ ఇట్లా. ఎందుకంటే నాకు ఇంకో నేను ఇంత ఎందుకు నేను సీరియస్ అవుతున్నా అంటే నాకు నా బాధ, నా లోపల అంత బాధ ఉంది. ప్లీజ్ నా బాధ అర్థం చేసుకోండి. మనం ఫ్యూచర్లో పార్టీ పెడదాం. పార్టీ పెట్టినాక మనకు ఫ్యూచర్లో పార్టీ పెట్టినాక డబ్బులు ఇట్లా అంతా కావాలి. పెద్ద పెద్ద ఇష్యూ, పెద్ద అది పెద్ద డబ్బుతో ఉంటుంది కాబట్టి మనం ఒక మంచి పని, ఒక ధర్మమైన పని చేస్తుంటే ఆ భగవంతుడు ఎప్పుడు మనకు తోడుగా ఉంటాడు. ఆ శివుడు, ఆ శివ ఎప్పుడు మనకు తోడుగా ఉంటాడు. ఎందుకంటే మనం మంచి పని, ధర్మం పని చేస్తున్నాం, ఆ దైవం పని చేస్తున్నాం కాబట్టి ఆ దైవం ఎప్పుడు మనకు తోడుగానే ఉంటుంది. శివయ్య ఆశీస్సులు ఎప్పుడు మనతోనే ఉంటాయి చెప్తున్నా. అందుకని మనం ఫ్యూచర్లో ఒక పార్టీ పెట్టి మనం రూల్ చేద్దాం. మంచి ధర్మంగా న్యాయంగా ఉందాం ఎప్పుడు. సో ఎవరైతే తప్పులు చేసిండో, ఎవరైతే అధర్మాలు చేసిండో వాడిని తొక్కి పడేద్దాం. ఎవరైనా కానీ, వాడు సీఎం కానీ పిఎం కానీ, ఈవెన్ ట్రంప్ ఎవరైనా కానీ, ట్రంప్ కూడా అమెరికా నేను చెప్తున్నా, ఈవెన్ సీఎం ఎవరు రేవంత్ అన్న కానీ, కేసీఆర్ అన్న కానీ, నరేంద్ర మోడీ అన్న కానీ తప్పు చేస్తే తొక్కి పడేద్దాం మన అంతే. అందుకే అందరం కలుద్దాం, యువత అందరం కలుద్దాం. ప్లీజ్ అందరూ షేర్ చేయండి ఈ వీడియో. నేను ఏ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పలే, ఛానల్ షేర్ చేయండి కూడా అని చెప్పలే, కానీ ఈ వీడియోలో చెప్తున్నా. ప్లీజ్ అండి, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ప్రపంచం అంటే తెలంగాణ మొత్తం ఇట్లా, ప్రపంచం కాదు, ప్రపంచం మొత్తం ఇట్లా వైరల్ అవ్వాలి, అట్లా ఉండాలి. నేను ఎప్పుడు చెప్పలే షేర్ చేయాలని, కానీ ఈ వీడియో అయితే నేను చెప్తున్నా, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తెలంగాణ ప్రపంచం మొత్తం కాకుండా తెలంగాణలో అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు ఎంత అంటే మన ఫ్రెండ్స్ కదా, మన యూత్ ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఇట్లా మా కాలేజ్ ఫ్రెండ్స్, మా 10th batch, ఇంకోటి ఏంది డిగ్రీ బ్యాచ్ మొత్తం చెప్తున్నా, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి తెలియాలి, తెలిసి మనకు ఆ భగవంతుడే సాయం చేస్తారు ఎప్పుడైనా సరే. మనం ఫ్యూచర్లో పెడదాం పక్క పార్టీ. అందుకని ప్రతి ఒక్కరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తాయి. నేను సబ్స్క్రిప్షన్ నోటి ఇప్పటిదాకా నేను ఎప్పుడు చెప్పలే, అందుకే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకోటి ఫాలో కాండి. మనం ఫ్యూచర్లో పెద్ద పార్టీ నిలబెడదాం, మంచిగా ధర్మంగా న్యాయంగా ఎప్పుడు పని చేద్దాం. ఎవడు వచ్చినా మనల్ని మనం దేకొద్దు, ధర్మంగా న్యాయంగా ఉండనే మన లక్ష్యంలాగా పెట్టుకుందాం. మనం పార్టీ పెట్టి మనం సక్సెస్ అయితే ఇంకా అదొక పెద్ద గొప్ప మేలు. ప్రతి ఒక్కరు అనుకోవాలి, అరే మనం పార్టీలో ఉండి ఇన్ని రోజులు ఏం చేయలే, వీడేంద్ర వచ్చి ఇంత మంచిగా చేస్తుండని అంటే మనం అందరం కలిసి అట్లయితుంది. మళ్ళీ ఈ అదే బీఆర్ఎస్లు మళ్ళీ బీఆర్ఎస్లు మళ్ళీ కాంగ్రెస్లు ప్రతి లీడర్ అనుకోవాలి, ఈ కొడుకులు ఏం బీకలే ఇప్పటిదాకా వచ్చి బీఆర్ఎస్లు టీఆర్ఎస్లు, కానీ మనం చేద్దాం అదొకటి న్యాయంగా ధర్మంగా ఉండి మనం చేద్దాం. అందుకని ఒకటే చెప్తున్నాను నేను, ధర్మం న్యాయం మన లక్ష్యం. ఒక పార్టీ పెట్టి మనం సక్సెస్ అయిదాం, సక్సెస్ చేస్తారని మీ అందరికి కోరుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా ఫ్రెండ్స్, నాకు బాధ, నాకు డబ్బులు తీసుకోవాలనో లేకుంటే డబ్బులు మనం ఎంజాయ్ చేయాలని నాకు లేదు అసలు. కానీ ఒకటే చెప్తున్నా, వాళ్ళు మన పైసలతోని వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. మనం కష్టపడి రోజు మన అమ్మ నాన్న మొత్తం రోజు చెమటోడ్చి కష్టపడుతుంటే ఆ కొడుకులు ఎంజాయ్ చేస్తారు ఆడ ఉండి. అదొక్కటి నా బాధ, మన పైస. అందుకని చెప్తున్నా, అర్థం చేసుకున్న నా బాధ. అందుకే మనం ఏం చేస్తాం, ఒక పార్టీలో పెట్టి, పార్టీ పెట్టి మనం సక్సెస్ అవుదాం. పక్కా సక్సెస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సక్సెస్ అయినాక అసలు ఆ వైబే వేరు ఉంటుంది. అప్పుడు నేను చూపిస్తాను ఏందో అంటే, అప్పుడు మనం అంటే నేను మళ్ళీ కాదు, మనం చూపిద్దాం అప్పుడు ఏందో. మనం అందరం కలిసి అరే మా ఏం పెట్టిర్రా పార్టీ, ఇట్లా పార్టీ పెట్టిర్రా, ఇట్లా సంవత్సరం అయిందా, ఇంత డెవలప్ చేసిరా అన్నట్టు ఉంటుంది. అట్లా ఉండాలి, మనం కూడా ధర్మంగా న్యాయంగా ఉందాం, అదే మన లక్ష్యం. ధన్యవాదములు.